Maniratnam dream project పొన్నియన్ సెల్వం మొదటి భాగం రిలీజ్ కి రెడీ అయ్యింది. ఈ నెల 30న వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతోంది. ట్రైలర్ కూడా వచ్చేసింది. 500 కోట్ల సినిమా మరో బాహుబలి అనేలోపు చిత్ర విచిత్రంగా ట్రైలర్ కి వస్తున్న టాక్ షాక్ ఇస్తోందా? అసలేం జరుగుతోంది? Take a look.
500 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిన పొన్నియన్ సెల్వం ఎలా ఉండబోతోందో ట్రైలర్తో తేల్చింది film team. Vikram, Karthi, Jayam Ravi, Aishwarya Rai, Trisha and co కలిసి చేసిన ఈ పాన్ ఇండియా మూవీ తాలూకు మొదటి భాగం ఈ నెలాఖరులో రాబోతోంది. ట్రైలర్తో ఊపును పెంచేసింది సినిమా టీం. కాకపోతే బాహుబలితో పోలికలే మెలికలు పెట్టేలా ఉన్నాయి. కోలీవుడ్ జిల్లాలో పొన్నియన్ సెల్వన్ ఓ రకంగా టాలీవుడ్ బాహుబలి రికార్డుల్ని తిరగరాస్తుంది అనే అంచనాలున్నాయి. అంతగా హోప్స్ అక్కడ కనిపిస్తున్నాయి. కానీ మణిరత్నం మాత్రం ట్రైలర్లో అంచనాల్ని ఆకాశాన్ని అంటించలేకపోయాడు. బాహుబలి ఫిక్షన్ కథ, పొన్నియన్ సెల్వం నిజ కథకి నవల రూపం. ఏదేమైనా ట్రైలర్ దుమ్ము దులుపుతుందనుకున్నారు. కానీ టీజర్ రేంజ్లోనే సోసోగా కన్ఫ్యూజ్డ్గా ఉంది. బాహుబలి రిలీజ్ టైంలో ట్రైలర్ని వదిలితే అందులో ఓ షార్ట్ లేదంటే ఓ ఫైట్ కాదంటే ఓ డైలాగ్ ఏదో ఒకటి అందరి అటెన్షన్ లాక్కుంది. కానీ పొన్నియన్ సెల్వంలో అలాంటి ఒక్క షాట్ కూడా లేదంటున్నారు. చరిత్రను పాఠంలా అప్పచెప్తే ఆ హిస్టరీకి కనెక్ట్ అయిన తమిళులు చూస్తారేమో గానీ పరాయి భాషలో ఆ పాఠాలు అంతగా జనాన్ని ఎంటర్టైన్ చేయకపోవచ్చు. గ్రాఫిక్స్, ఓడలు, గుర్రాల స్వారీలు, పోరాటాలు ఇలా పొన్నియన్ సెల్వన్ ట్రైలర్లో అన్నీ ఉన్నాయి. కానీ ఏదో మిస్ అయింది. అదే ఎగ్జైట్మెంట్. పొన్నియన్ సెల్వన్ టీమ్ ట్రైలర్తో అంచనాల్ని నీరుగార్చింది. ఇక థియేటర్స్లో అయినా దుమ్ము దులుపుతుందో లేదో చూడాలనే కామెంట్లే పేలాయి. బ్రహ్మాస్త్ర కూడా ట్రైలర్తో ఇలానే సోసోగా ఆకట్టుకుంది. అన్నింటికీ మించి ఈ వారం అది హిట్ అయితే పొన్నియన్ సెల్వన్కి హైప్ రావచ్చు. లేదంటే మరింత పెరిగే అంచనాల భారం కింద మణిరత్నం డ్రీమ్ ప్రాజెక్టు నలగొచ్చు. బ్రహ్మాస్త్ర ఎలా ఉన్నా కానీ పొన్నియన్ సెల్వం మాత్రం ఈ నెల 30న రాబోతోంది. 500 కోట్ల బడ్జెట్తో రెండు భాగాలుగా తెరకెక్కిన ఈ సినిమా మొదటి భాగం హిట్ కాకపోతే పార్ట్ 2కి సీన్ సితారే అంటున్నారు.